ఆ విమర్శకుల పేర్లు ఏవో చెప్తే వాళ్ళకి సమాధానం చెప్తాను. మీరే ఆ విమర్శకులు అయితే మీకు కూడా సమాధానం చెప్తాను. మేము ఆ రోజు ఈ రోజు మాకు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, మోడీ గారు లేకపోతే ఎవరు అనేది మాకేం వ్యత్యాసం లేదు. మా విషయాన్ని బట్టి స్పందిస్తాం. జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఇళ్లలో నుంచి బయటకు రాకుండానే లోపల అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన సందర్భాలు ఆ రోజు ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో కూడా ఉన్నాయి. పెద్ద వ్యత్యాసం ఏమి, నిర్బంధం విషయాల్లో వ్యత్యాసం ఏమి లేదు. ఇక పోరాటాల విషయాల్లో ఆ రోజు పోరాటం, ఈ రోజు పోరాడాం. ఆ రోజు పోరాడినప్పుడు మీరు తెలుగుదేశం వాళ్ళ కోసం చేస్తున్నారని చెప్పి జగన్ పార్టీ వాళ్ళు మా మీద దుమ్మెత్తిపోయారు. ఇప్పుడు జగన్ కోసం చేస్తున్నామని తెలుగుదేశం వాళ్ళు కూడా అంటూ ఉండొచ్చు. అది వాళ్ళ తప్పు కాదు తప్ప మా తప్పు ఏం కాదు.
సిఐ సమ్మిట్లో లక్షల కోట్ల పెట్టుబడులు.
మొదటిది ఏంటంటే ఆ రోజు జగన్ కానీ మన కొత్తగా మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, కొత్త ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు చంద్రబాబు అధికారానికి వచ్చాడు. చంద్రబాబు హయాంలో కూడా సింగపూర్ని చేసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తామని చెప్పి చెప్పాడు. అది జరగల. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, అమరావతి కాదు విశాఖపట్నం దీన్నంతటిని తారుమారు చేసేస్తామని చెప్పేసి అన్నారు. రాష్ట్రం ఏమీ అభివృద్ధి కాలేదు. ఇప్పుడు చంద్రబాబు గారు అన్ని దేశాలు జరిగి ఇక్కడ సమ్మిట్స్ పెట్టి చేస్తా ఉన్నారు. మొదటిది, వీరు డిన్నర్లు పెట్టి ఆహ్వానించి పెట్టుబడుల్ని ఆకర్షిస్తామని చెప్పంటే జరిగే పని కాదు. డిన్నర్లకు పెట్టుబడులు రావు. వాళ్ళకి ఇక్కడ లాభం వస్తుందంటే పెట్టుబడులు వస్తాయి, లాభం రాదనుకుంటే పెట్టుబడులు రావు. ఇక్కడ మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు రావడానికి అనువైన వాతావరణాన్ని సృష్టించే పని మానేసి వాళ్ళ చుట్టూ తిరిగి బతిమలాడుకుంటే ఈ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు వరకు జరగని పని ఇప్పుడు కొత్తగా ఏదో జరుగుద్దని మేము అనుకోవడం లేదు. ఇక్కడ జరిగేది ఏంటంటే పరిశ్రమల పేరుతోటి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ప్రభుత్వ భూములు అటువంటివి ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో వినియోగించకుండా కారు చౌకగా వాళ్ళకి ఇవ్వడానికి సాధ్యం అవుద్ది. అలాగే ఇక్కడ రాజకీయ నాయకులు కూడా వాళ్ళతోటి భాగస్వాములై కొంత సంపదని సృష్టించుకోవడానికి సాధ్యం అవుద్ది. జగన్ హయాంలో అది పెద్ద ఎత్తున జరిగింది, ఇప్పుడు కూడా అదే కొనసాగుతుంది. ప్రా ప్రాంతాలు మారి ఉండొచ్చు, అప్పుడంతా కబ్జా విశాఖపట్నంలో జరిగి ఉండొచ్చు, ఇప్పుడు ఇంకో చోట జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ప్రభుత్వ సొమ్ముని, ప్రజల సొమ్ముని ఈరోజు రాజకీయ నాయకులు, వాళ్ళ స్నేహితులు అటువంటి వాళ్ళు గుప్పెట్లోకి తెచ్చుకోవడానికి ఈరోజు వాడుతున్నారు. మరొక విషయం ఏంటంటే ఈరోజు చంద్రబాబు కానీ గతంలో జగన్ కానీ ఈరోజు పెట్టుబడులు వచ్చేస్తున్నాయి అంటే అదేదో ప్రపంచం అంతా పెట్టుబడులు తీసుకొని అంతా సంచులు పట్టుకొని అక్కడ నుంచున్నట్టుగా కనపడుతుంది. ఈరోజు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మన రాష్ట్రానికి బాగా అవకాశం ఉన్న సందర్భంలో వీళ్ళు సొంత ప్రయోజనాలు చూసుకున్నారు.
ఇప్పుడు ప్రపంచం అంతా ఆర్థిక సంక్షోభం వచ్చిన సందర్భంలో ఇప్పుడు ప్రజలు మోసం చేయడానికి హడావుడి చేస్తున్నారు. ఇప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అంతా ఈరోజు మందగింపులో ఉంది. భారతదేశం కూడా ఎనిమిది నుంచి ఆరు పాయింట్ రెండు శాతానికి పడిపోయింది. బాగా అవకాశాలు ఉన్నప్పుడు ఓడరేవులు నిర్మించాలంటే ఓడరేవులు నిర్మించలేరు, ఎవరూ నిర్మించలేరు. ఇప్పుడు ఇరవై నాలుగు బర్తులు అంటే కృష్ణపట్నంలో ఎన్ని బర్తులు పనిచేస్తున్నాయి? ఇప్పుడు రామాయపట్నంలో ఎన్ని బర్తులు వస్తాయి? మచిలీపట్నం అంటున్నారు. ప్రాజెక్టులు పెట్టడం, భూములు తీసుకోవడం, వచ్చినప్పుడు దానికోసం ఎదురు చూసుకోవడం, ఆ రకంగా ఆస్తులు పెంచుకోవడం, ఇది ఈరోజు జరుగుతుంది. అందుకని ఈ సమ్మిట్స్ ఇటువంటి వాటి మీద కొన్ని పరిమితమైన ప్రయోజనాలు ఉంటాయి తప్ప పెద్ద ఎత్తున ఉంటాయి. ఈరోజు data center, Google data center Visakhapatnam వస్తుందని చెప్పారు, రావచ్చు కూడా. కానీ కారు చౌకగా భూములు వాళ్ళకి ఇస్తాం, డేటా సెంటర్ పెడతారు, పదహారు లక్షల కోట్ల రూపాయలు పెడతామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. పదహారు లక్షల కోట్లకి ఎంతమంది ఉద్యోగాలు పూర్తి అయిపోతే మూడు వందల ఉద్యోగాలు వస్తాయి. డేటా సెంటర్ అంటే అది. డేటా సెంటర్ అంటే మీకు అందరికీ తెలుసు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం ప్రపంచంలో ఉండే డేటాను అంతా తీసుకొచ్చి అక్కడ సర్వర్లో స్టోర్ చేస్తారు. అందుకని దానివల్ల పెట్టుబడి అంతా ఇక్కడ పదహారు లక్షల కోట్లు ఎక్కడ ఉండదు. ఆ యంత్రాలకి వాటికి వీటికి ప్రపంచం అంతా పెట్టుబడులు ఖర్చు అవుతాయి. ఇక్కడ విద్యుత్తు కారు చౌకగా ఇస్తారు, భూమి కారు చౌకగా ఇస్తారు, ఆస్తులు వాళ్ళకి దక్కుతాయి, మూడు వందల మంది ఉద్యోగాలు వస్తాయి. ఆ మూడు వందల మన వాళ్ళు ఉంటారా ఎక్కడ వాళ్ళు ఉంటారో కూడా తెలియదు. మేము చెప్పేది ఏంటంటే పెట్టుబడులు నిజంగా ఉపాధి సృష్టించే రంగాల్లో రావాలి. గార్మెంటు, చెప్పులు, లేకపోతే ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ రకరకాలవి ఉన్నాయి. ఉపాధి జనరేట్ చేసి ఆ రంగాల మీద పెడితే అప్పుడు ఇక్కడ ఉపాధి వస్తుంది, పెట్టుబడికి కూడా సార్థకత ఉంటుందని చెప్పేసి ఉంది. అందుకని ఆ సమగ్రమైన దృక్పథం ప్రభుత్వానికి కనపట్టలేదు. ఎవరు వస్తే వాళ్ళతోటి ఏదో ఒప్పందాలు చేసుకోవడం, అది ప్రజల ముందు పెట్టడం చాలా జరిగిపోతుందని చెప్పేసి జరుగుతుంది. ఈ వీళ్ళ ఇంత ప్రపంచంలో ఎంత అననుకూల పరిస్థితుల్లో కూడా కొద్ది సంపాదించవచ్చు. ఈరోజు ట్రంప్ యొక్క సుంకాలను ప్రతిఘటించకుండా ఏ పరిశ్రమ వస్తుంది? ఇక్కడ ఆ సుంకాలతోటి ఇక్కడ ఏ పరిశ్రమ పెట్టి అతను లబ్ధి పొందుతాడు? ముందు ఆ సుంకాలు ప్రతిఘటించి ఆ సుంకాలు మనం వెనక్కి కొడితే అప్పుడు ఇక్కడ పరిశ్రమలు వస్తాయి. లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ గార్మెంట్ సంస్థ, గార్మెంట్ పరిశ్రమలు మూతపడిపోయినాయి, ఆభరణాల సంస్థలు మూతపడిపోయినాయి, రొయ్యల వ్యవహారం దెబ్బతినిపో దెబ్బతినిపోయింది. ఇప్పుడు ఈ ఒప్పందాలు వస్తే వ్యవసాయం మొత్తం మొక్కజొన్నలు, సోయాబీన్, పత్తి ఇవన్నీ దెబ్బతింటాయి. మీరందరూ ఇవాళ చూస్తే అరటికాయలు పోయినాయి, టమాటాలు పోయినాయి, ఇవాళ ఏదో మొత్తం ఈ సంక్షోభం ఎలా ఉంటే మనం ఊదరగొట్టుకున్న దానివల్ల ఉపయోగం ఉంది.